హాయ్ అండి, ఈరోజు చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి చాలా చాలా సింపుల్ పద్ధతిలో 38 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ అనేది చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అండ్ ఇంకా మీకు ఫుల్గా వీడియోస్ చూసిన తర్వాత ఎక్కడైనా ఏమైనా అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ కామెంట్ చేయండి, మళ్ళీ నేను వివరంగా అయితే వీడియో అనేది చేస్తాను. అండ్ తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు నచ్చింది అనుకొని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ అలాగే ఇంకా మన ఛానల్ ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడైతే మనం కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం లైన్ మార్క్ చేసి కట్ చేశాను. తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేశాను. తర్వాత వచ్చేసి చూడండి, చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలంటే మనం ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అనమాట. ఆర్మ్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఈ సంకర్ జాయింట్ వరకు చూసుకోవాలి. చూడండి ఎంత వచ్చింది, 8.5 వచ్చింది ఇక్కడ వరకు. చూడండి ఈ జాయింట్ వరకు 8.5 అంటే దీనికి 1 ఇంచ్ కలపాలి. మనము ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎంత, 9.5 అయితే 9.5 కదా, మనం ఫుల్ చెస్ట్ లూజ్ అనేది ఒకసారి చూసుకుందాము. 9.5 అంటే మనకి 38 అనమాట. ఈ చెస్ట్ సైజ్ వచ్చేసి 38, అంటే ఈ 38 సైజు బ్లౌజ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి 9.5 ఇక్కడ పెడుతున్నాను. అండ్ తర్వాత ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్. సేమ్ ఇక్కడ కూడా అంతే, 9.5 ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్. ఓకే, ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసేసేయాలి. మార్క్ చేసిన తర్వాత మనకి ఫుల్ లెంత్ అనేది చూసుకోవాలి. బ్లౌజ్ లెంత్ అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఈ బ్యాక్ టక్స్ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ ఈ సైడ్ అంటే ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి కరెక్ట్గా చూసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి స్ట్రైట్గా రావాలండి. ఒకవేళ ఎల్ స్కేల్ ఉంటే ఓకే, లేదంటే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఎంత వచ్చింది, 15.5 వచ్చింది. దీన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇదే 15.5ని మళ్ళీ ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని స్కేల్తోని డ్రా చేయాలి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ అనేది తీసుకోవాలి. షోల్డర్ తీసుకునే ముందు మనకి ఈ నెక్ ఎంత ఉందనేది చూసుకోవాలి. నెక్ చూసుకోవాలంటే మనం ఏం చేయాలి, ఈ కప్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా చూసుకున్నా ఓకే, లేదు ఇలా కొలిసినా ఓకే అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ని మిడిల్కి ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఉంటుంది కదా, ఈ విధంగా ఇక్కడ చూసుకోండి. ఇది చూసుకున్నా కూడా మనకి నెక్ అనేది వస్తుంది. ఇక్కడ ఖర్చు దగ్గర నుండి ఇక్కడికి, ఓకేనా. ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసేసి ఒక పావు ఇంచు ఖర్చు కోసం, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉందో చూడండి. మనకి నెక్ వచ్చేసి దాదాపు 9 ఇంచెస్ వరకు ఉంది, అంటే పావు తక్కువ 9 ఇంచెస్ వరకు ఉంది. అప్పుడు ఇది మనం ఏం చేయాలి, కొంచెం డీప్ నెక్ టైప్లోనే ఉంటుంది అనమాట. మరీ డీప్ నెక్ కాదు, మరీ హై నెక్ కాదు అనమాట, ఓకేనా. ఇప్పుడు ఈ షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నాను. అండ్ అదే 5.5ని మనం ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా మార్క్ చేసిన తర్వాత అండ్ సంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి. ఇది 6 ఇంచులు ఇక్కడ కూడా పెట్టుకోండి, ఓకేనా. మార్క్ చేసేసుకొని ఇక్కడ ఎల్ షేప్ అనేది డ్రా చేయాలి. ఎల్ షేప్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు దగ్గరికి మార్క్ చేయాలి. మార్క్ చేసేసి ఇలా రౌండ్గా ఇలా మార్క్ చేయండి. మనకి ఇక్కడ ఎంత రావాలి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మనకి 8.5 రావాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి చూడండి 8.5 వచ్చింది. అంటే నేను ఇంకా ఇక్కడ నుండి చూడండి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదండి, ఇలా టేపును తిప్పుకుంటూ రావాలి. చూడండి ఎగ్జాక్ట్గా 8.5 వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మనము దీన్ని కరెక్ట్గా ఇలా రఫ్గా వేసుకొని చూసుకోండి. తర్వాత కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు దీనికి నెక్ వచ్చేసి నేను ఒక లైన్ తక్కువ కానీ 2.5 పెడుతున్నాను, ఓకేనా. ఒక లైన్ తక్కువ కానీ 2.5. ఇక్కడ కూడా అంతే, ఎక్కువ పెట్టట్లేదు. వీళ్ళకి ఏంటంటే డీప్ నెక్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి ఇక్కడ కూడా 2.5 పెడుతున్నాను. ఒక్కటంటే ఒక లైన్ మాత్రమే తక్కువ, ఓకేనా. ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ అనేది ఇలా తీసుకోవాలి. చెప్పాను కదా, ఒకసారి మనం నెక్ అనేది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా నెక్ తీసుకొని మిడిల్కి ఇలా ఒక మార్క్ పెట్టేసుకోండి. మార్క్ పెట్టేసుకొని ఈ మార్క్ దగ్గర నుండి ఈ విధంగా చెక్ చేసుకోండి.
చూడండి, మనం పెట్టిన నెక్ కొంచెం తక్కువైందనమాట. అర్థమైంది కదా? అయితే వాళ్ళు ఏంటంటే మరి ఇది కొంచెం డీప్ ఉందని చెప్పేసి తక్కువనే పెట్టమన్నారు కాబట్టి మనం తక్కువనే పెట్టేస్తాం. ఓకేనా? ఇంత డీప్ వద్దన్నారు అనమాట, చాలా తక్కువ డీపు తొడుగుతున్నారు, అందుకని ఇలా తగ్గించేసాను. ఓకేనా? నెక్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము లూజ్ అనేది చూసుకోవాలి. నడుము లూజ్ ఒకసారి చూసుకుందాం అంతే. నడుము లూజ్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుండి హుక్స్ బెల్ట్ దగ్గర నుండి ఈ విధంగా ఈ కాజా బెల్ట్ అనేది లోపలికి ఫోల్డ్ చేయండి. మనకి ఎంత వచ్చింది? దాదాపు 33.25 వచ్చింది. ఒక పావు ఇంచు తీసేసినా కూడా, అంటే 33.5 వేసుకున్నా కూడా ఎంత, 10 పావు తక్కువ 17. తర్వాత మనకి ఎంత వచ్చింది? 8.25 పైన వచ్చిందనమాట. అంటే 8.25 వేసుకోండి. ఓకేనా? ఇక్కడ 8.25 వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ టక్స్ కోసం ఇక్కడ నుండి ఈ టేప్ని ఫోల్డ్ చేయండి మిడిల్కి. మిడిల్కి ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ డాట్ లెంత్ వచ్చేసి 4.5 పెట్టేసుకోండి. 4.5 పెట్టేసి ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచు, ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచు. ఓకేనా? ఇప్పుడైతే మనము నెక్ కట్ చేయట్లేదు, ఇప్పుడు బ్లౌజ్ అయితే కట్ చేసేస్తాం. మనము ఇలా కట్ చేసాము అంటే ఖచ్చితంగా ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా ఈజీగా సెట్ అవుతుందండి. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేయండి, ఇక్కడ కూడా మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మేము బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసే ముందు హ్యాండ్స్ కట్ చేద్దాం. అటు ఆపోజిట్లో మనం హ్యాండ్స్ అనేది కట్ చేస్తాం. ఇప్పుడు ఇది ఆల్రెడీ డబల్ ఫోల్డ్ ఉంది కదా, దీన్ని ఇంకొక ఫోల్డింగ్ అనేది చేద్దాం. ఇంకొక ఫోల్డింగ్ చేస్తే ఇలా మనకి 4 వస్తుంది, 4 లేయర్స్. ఇక్కడ ఖర్చు కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్క్ చేద్దాం. ఈ ఎక్స్ట్రా ఉంది కట్ చేస్తాను. తర్వాత హ్యాండ్ లెంత్ అనేది చూసుకోవాలి. నేను డైరెక్ట్ హ్యాండ్ పెట్టేసి మార్క్ చేస్తున్నాను చూడండి ఈజీగా. ఇక్కడ చూడండి ఈ విధంగా లూజ్ మార్క్ చేయండి. ఇక్కడ హైట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, తర్వాత ఇక్కడ ఈ విధంగా. అండ్ ఇక్కడ ఎగ్జాక్ట్ ఇక్కడికి వచ్చింది కదా, మనం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు పైనకి తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చింది కదా, ఇదైతే ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ ఇక్కడ నుండి స్ట్రైట్గా ఒక 1.5 ఇంచ్ వరకు మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇలా, ఓకేనా? ఇలా ఫస్ట్ ఇలా మార్కింగ్ పెట్టుకొని మీరు ఇలా చేయండి కర్వ్ అనేది మీకు నీట్గా వస్తుంది ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అండ్ ఇక్కడ కూడా అయితే మనం లోతు తీసే ముందు ఇక్కడ 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసాం కదా, ఇక్కడ నుండి ఈ సైడ్ జాయింట్స్కి మిడిల్లో ఒక మార్క్ చేసేసి ఇక్కడ హాఫ్ ఇంచు మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇలా ఇలా రావాలి. ఓకేనా? ఈ విధంగా రావాలి. ఓన్లీ 2 లేయర్స్ కట్ చేయాలి. ఓకేనా? ఇలా కట్ చేసిన తర్వాత మార్కింగ్ అనేది పెట్టుకోండి. మనకి ఇది సైడ్ అంటే ఫ్రంట్ బ్యాక్ అనేది తెలియడం కోసం. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా మనము చూడండి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ టీజ్గా అలా మార్కింగ్ అనేది చేసేసుకున్నాం ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు కింద కూడా మార్క్ చేసేసేయండి.
తర్వాత ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ సేమ్ యాజ్ గా తీస్తాము, కానీ ఒక ఉక్స్ బెల్ట్ సైడ్ మాత్రం ఒక 5 ఇంచ్ మాత్రం ఇట్లా ఎక్స్ట్రా లైన్ మార్క్ చేసుకోండి, ఎందుకంటే ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ స్టిచ్చింగ్ కోసం. ఓకేనా? ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్ కూడా మార్క్ చేయండి. తర్వాత ఇక్కడ సంగ ఓకేనా? ఇప్పుడైతే మనము తీసేద్దాం బ్యాక్ పార్ట్ని. ఇక్కడ చిన్న డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ డ్రా చేద్దాం, ఎందుకంటే మనకి ఇలా లోతు తీయడం కోసం ఈజీగా ఉంటుంది బిగినర్స్కి. ఇలా ఎల్ షేప్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకొని మిడిల్లో ఇక్కడ నుండి లైట్గా కర్వ్ తీసి ఇక్కడ దీంట్లో కలిపేసి మళ్ళీ ఇందులో కలిపేసి అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఇది సైడ్, ఇక్కడ ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇది ఖర్చు కోసం. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది చూసుకోవాలి. నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. హుక్స్ బెల్ట్ సైడు ఈ విధంగా పెట్టుకొని ఈ ఫస్ట్ హుక్స్ పైన వరకు ఎంత ఉందో చూసుకోండి. ఎంత వచ్చింది? దాదాపు 6 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇదే 6 ఇంచుల్ని ఇక్కడ ఖర్చుతో కలిపి పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ ఇలా రౌండ్ అనేది తీయండి. ఇలా కొంచెం ఇట్లా క్రాస్గా తీసామనుకోండి రౌండ్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా మనము ఫ్రంట్ నెక్ డ్రా చేసిన తర్వాత హుక్స్ బెల్ట్ హైట్ అనేది చూసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇలా ఈ జాయింట్ వరకు, షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసేసుకొని ఈ డాట్ స్టిచ్చింగ్ కోసం, ఈ ఏమంటారు షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం మొత్తం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది చూసుకోవాలి.
ఇలా పైన షోల్డర్ దగ్గర నుండి ఎక్స్ట్రా ఖర్చు వదిలిపెట్టేసి ఇలా మెయిన్ టక్స్ ఉంటుంది కదా అక్కడ వరకు చూసుకోండి. ఇలా సేమ్ యాజ్ ఈజ్గా చూసుకొని ఫ్రంట్ మెయిన్ డాట్ వరకు చూసుకోండి. ఇక్కడికి వచ్చింది ఒక పావించు కిందికి. ఓకేనా? ఈ డాట్ లెంత్ ఎక్కడ ఉందో అక్కడ కూడా ఒక చిన్న మార్క్ చేసేసుకోండి. ఈ డాట్ లెంత్ ఎంత వచ్చింది మనకి అంటే ఈ ఫ్రంట్ లెంత్ అనేది మనకి 13 వరకు వచ్చేసింది అనమాట. ఓకేనా? దాని తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 2 ఇంచెస్ మనం మార్క్ చేసుకున్నా పర్లేదు, అంటే ఇక్కడ నుండి ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నా పర్లేదు. లేదు అంటే ఇలా ఈ సంక దగ్గర ఒక హాఫ్ పావు ఇంచ్ మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ జాయింట్ వరకు చూసుకోండి. సైడ్ ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేయండి ఖర్చు కోసం. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడు ఉన్నాయి కదా, ఇది కనిపిస్తుందా మీకు? ఇక్కడ నుండి ఇక్కడ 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 ఈ మూడు కూడా మనం కలిపేయాలి. ఓకేనా? ఈ విధంగా కలిపేసిన తర్వాత మనకి ఇక్కడ నుండి మనము ఎంత తీసుకోవాలంటే ఒక 3 ఇంచులు తీసుకోండి. తర్వాత డాట్ విడ్త్ అనేది 1 ఇంచు 1 ఇంచు మార్క్ చేసుకొని ఇక్కడ ఆల్రెడీ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ విధంగా డాట్ లెంత్ అనేది కూడా మార్క్ చేసేసేయండి. అండ్ ఈ రెండింటికి ఈ ప్రూక్స్ బెల్ట్ సైడ్ కూడా ఈ పావించి వదిలేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకొని దాన్ని మిడిల్కి టేప్ ఫోల్డ్ చేయండి. డాట్స్ గురించి క్లియర్గా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. కట్ చేద్దాం.
కాపీలు, పలిగిన డబ్బులు, చిరిగిపోయిన కుర్చీలున్న 100. కాపీలు 100, పుస్తకాలు 100, పేపర్లు 100. పాత ఇనుప సామాన్లు 100. పాత పేపర్లు, కాగితాలు, పుస్తకాలు, ఇనుప సామాన్లు 100. పగిలిపోయిన డబ్బులున్నా, చిరిగిపోయిన కుర్చీలున్నా, పాత కూలర్లున్నా, పాత ఫ్రిడ్జ్లున్నా 100. పేపర్లు 100, కాగితాలు 100, పుస్తకాలు 100. పాత ఇనుప సామాన్లు 100. పగిలిన డబ్బులున్నా, చిరిగిపోయిన కుర్చీలున్నా, పాత ఇనుప సామాన్లు 100. పాత కూలర్లు 100, పగిలిన పేపర్లు 100, పాత ఫ్రిడ్జ్లు 100, ఫ్యాన్లు 100. పాత ఇనుప సామాన్లు.
అండ్ మనకి ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ మనము ఈ లెంత్ ఎంత తీసుకోవాలి అంటే ఈ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చేసింది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత hooks belt side shape belt height ఎంత వచ్చిందో చూడండి. ఖర్చుతో కలిపి మనకి ఖర్చు కలపకుండా అయితే 3.5 వచ్చింది. మనం పైన కింద ఖర్చు కలిపి ఒక 4.25 వరకు మార్క్ చేసేసుకుందాం. పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక పావు ఇంచు లెక్కన. ఓకేనా? 4.25. ఇక్కడ నుండి 4 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకొని ఇక్కడ 3.25 దగ్గరికి ఒక 1 ఇంచు, అంటే దీంట్లో 1 ఇంచు తగ్గించి మార్క్ చేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్ సైడు కరెక్ట్గా 2.75 వచ్చింది. మనం ఏం చేయాలి, ఇక్కడ ఖర్చుతో కలిపి 3.5 తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ మూడింటిని ఇలా కలిపేయండి ఈ విధంగా. ఓకేనా? ఇంతే షేప్ బెల్ట్. ఇక్కడ చిన్నగా ఇట్లా కట్ చేయాలి ఇక్కడ కూడా. ఓకేనా? ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది back part and front part. Front part ఇక్కడ అండ్ షేప్ బెల్ట్. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది చెప్పాను అనుకుంటున్నాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయినా కూడా మీకు బ్లౌజ్ కటింగ్లా చాలా యూజ్ అవుతాయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you very much అండి.